యేసుక్రీస్తు నామంలో శుభములండి. Satya Vakyamu ఈ టీవీ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో నేను చెప్పేది ఏంటంటే, క్రీస్తు ప్రేమను నీవు రుచి చూసిన తర్వాత ఆ ప్రేమలో నుండి నీవు వెడలిపోతావా అనేటువంటి విషయాన్ని తెలియచేస్తున్నాను. దేవుడు ప్రేమించాడు, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడో క్రీస్తు కూడా అలాగే ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన కుమారుని పంపించి తన కుమారుణ్ణి మరణ సమాధి పునరుత్థానాన్ని ద్వారా ఈ ప్రపంచముని అందరికీ రక్షణ కలిగేలా చేశాడు. ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా దేవుడు తన కుమారుని ద్వారా సమాధానపరుచుకొని ఉన్నాడు. తన కుమారుని ద్వారా మనల్ని ఏర్పరచుకొని ఉన్నాడు. తన కుమారుని ద్వారా మనల్ని కని ఉన్నాడు. తన కుమారుని ద్వారా మనకు నూతన సృష్టి అనుగ్రహించి ఉన్నాడు. ఈ ప్రపంచములో అన్నిటి కూడా తండ్రి తన కుమారుని ద్వారా ప్రపంచములో నిర్మించి ఉన్నాడు. అయితే ఆ కుమారుడి క్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమ ఎటువంటిదో ఒకసారి రుచి చూసిన తర్వాత ఆ ప్రేమ యొక్క విలువేంటో తెలుస్తుంది. ఆ విలువను, ఆ ప్రేమను గురించి పౌలు గారు చెప్పేటువంటి ఒక లేఖ రాస్తున్నాడు. అది చెప్పాలంటే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 35వ వచనంలో క్రీస్తును గూర్చి చెప్పబడే ఒక ప్రేమ లేఖ అది. ఆ ప్రేమను ఎలా వర్ణిస్తున్నాడంటే ఆయన, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు అంటున్నాడండి. అంటే క్రీస్తు ప్రేమ నుంచి ఈ ప్రపంచంలో నిన్ను ఎడబాసేటువంటి వ్యక్తి ఎవడైనా ఉన్నాడా అని దానికి అర్థం. ఆ ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు ఎవడని ప్రశ్న అడుగుతున్నాడు. అని ఒకవేళ నిన్ను ఎడబాసేది ఏదైనా ఉండుంటే, ఆ ఎడబాసేటువంటిది ఎడబాపేటువంటిది ఏదైనా ఉన్నట్లయితే దానిని గురించి చెబుతున్నాడు ఈయన. శ్రమైనను, బాధైనను, హింసైనను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపునా. చూశారండి, శ్రమ వచ్చిందని నీవు క్రీస్తును వదిలిపెట్టి వెళ్ళిపోతావా?
బాధ కలిగిందని క్రీస్తును వదిలిపెట్టి వెళ్ళిపోతావా? నిన్ను క్రీస్తును నమ్ముకున్నారని చెప్పి హింసించి వేధించి బాధపెట్టి నిన్ను చంపేస్తే క్రీస్తు ప్రేమ నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుందా? చూశారా మీరు సహోదరులారా, మొదటి శతాబ్దంలో క్రైస్తవులైనబడిన వారిని హింసించి వేధించి ఖడ్గములతో కొట్టి చంపివేస్తున్నప్పటికీ కూడా, ఆ మనిషి దేహములో ఉన్న ప్రాణము పోతున్నప్పటికీ కూడా క్రీస్తు ప్రేమ ఆ దేహమును వదిలిపెట్టట్లేదు. అదేనండి ఆ ప్రేమ. ఆ క్రీస్తు ప్రేమను ఒకసారి నీవు రుచి చూస్తే, ఆయన ప్రేమను నీవు అర్థము చేసుకుంటే నీకు అర్థమవుతుంది క్రీస్తు ప్రేమ ఎట్టిదో. ఆ క్రీస్తు ప్రేమ ఎటువంటిదో నీకు అర్థము కావాలంటే ఆ క్రీస్తు ప్రేమకు ముందు నీవు ఎటువంటి వాడివై ఉన్నటువంటి వ్యక్తివంటే, ఆ క్రీస్తు ప్రేమను నువ్వు అర్థం చేసుకోవాలంటే నీవు మొట్టమొదట దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొంది రక్షింపబడిన వాడివై ఉండి క్రీస్తు స్వారూప్యంలోనికి నీవు మార్చబడినటువంటి వ్యక్తివి, క్రీస్తును ధరించుకున్నటువంటి వ్యక్తివైతే ఆ ప్రేమ యొక్క విలువ అనేది నీకు అర్థమవుతుంది. అయ్యో శ్రమ వచ్చిందని చెప్పేసి నీవు క్రీస్తును వదిలిపెట్టి వెళ్ళిపోతావా? రాదండి, వెళ్ళిపోలేవు. అపోస్తులైన పౌలు అయ్యో నేను సువార్త ప్రకటించకుంటే నాకు శ్రమ అన్నాడు. ప్రతిదినము శ్రమ వచ్చినప్పటికీ ఇంకా వారు క్రీస్తు ప్రేమలో స్థిరపడిపోయి ఉన్నారు. మనిషికి శ్రమ హింస ఏం చేస్తుందంటే ఒక పరిపూర్ణుడిగా మారుస్తుంది. ఎప్పుడైతే మనిషికి శ్రమ అనేది వస్తుందో ఆ శ్రమ ద్వారా మనిషికి ఒక విధేయత నేర్చుకుంటాడు. అందుకు హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో పౌలు గారు ఏం చెబుతాడంటే, క్రీస్తు శ్రమ పడుట వలన తండ్రికి ఎలా విధేయత చూపించవలెనో క్రీస్తు ప్రభువారు శ్రమ ద్వారా విధేయత కలిగి ఉన్నాడు. అందుకే మనకు ఈ శ్రమలు హింసలు రావటం వలన మనిషికి విధేయత కలుగుతుంది, ఆ విధేయత ద్వారా ప్రేమ కలుగుతుంది. అందుకు క్రీస్తు ప్రేమ ఇవన్నిటినీ ఏమీ ఎడబాయలేవు. ఈ లోకంలో ఒకవేళ నీకు డబ్బు లేదని చెప్పేసి నువ్వు క్రీస్తును విసర్జించగలవా?
ఆలోచన చేయి. ఒకవేళ నీ వ్యాపారంలో నష్టం వచ్చిందని, డబ్బు లేదని, ఆస్తి లేదని, అందహీనుడు అని, లేకుంటే నీవు క్రీస్తు ప్రభువారిని నమ్ముకున్నావని, ఒకవేళ హైందవుడివైతే నీ తల్లిదండ్రులు నిన్ను ఇంటిలో నుంచి వెలివేసినారని, లేకుంటే ఒకవేళ నీవు స్త్రీవైతే నీవు క్రీస్తును నమ్ముకున్నావని నీ తల్లిదండ్రులు నిన్ను అభ్యంతరపరిస్తే క్రీస్తు ప్రేమలో నుంచి నీవు ఎడలిపోయేటువంటి ప్రేమ అది ప్రేమే కాదు. దానిని ఏమంటారంటే కపట ప్రేమ అంటారు. చాలామంది కపటముగా కూడా ప్రేమిస్తారు. ప్రేమించినట్టు వాళ్ళు నిన్ను యాక్ట్ చేస్తారు. వాళ్ళల్లో నిజమైన ప్రేమ ఉండదు. చాలామంది కనిపిస్తుంగానే ఎలా ఉంటారంటే, హలో బ్రదర్, ఎలా ఉన్నారు, చాలా రోజుల తర్వాత కనిపిస్తున్నారు, చాలా బాగున్నారా, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారని అదొక యాక్ట్ చేసి చూపిస్తారు. వాళ్ళల్లో ట్రూ లవ్ ఉండదు. They don't have true love, they have fake love. ఒక కపటమైన ప్రేమ. అందుకు పౌలు కూడా అంటాడు, కపట ప్రేమ కలిగినటువంటి సహోదరులు చాలామంది ఉన్నారు. నిన్ను ప్రేమించినట్టు యాక్ట్ చేస్తారు, నటిస్తారు వాళ్ళు. ఆ తర్వాత నిన్ను అప్పచెబుతాడు. నిన్ను కపటముగా ప్రేమించేవాడే నిన్ను యాక్ట్ చేసి ప్రేమించినట్టు నటించి నిన్ను చంపిస్తాడు. యూదా ఇస్కరియోతు కూడా యేసుప్రభు వారిని ప్రేమించినట్టు నటించాడు, అప్పగించేశాడు ప్రభుని. అలాగే కూడా అయితే ఈ కపట ప్రేమికులు కూడా ఉంటారు. నిజమైన ప్రేమ ఎలా ఉంటుందంటే, క్రీస్తు స్వరూపంలోనికి నువ్వు మార్చబడిన తర్వాత, లేఖనములను గుర్తు ఎరిగిన తర్వాత ఆ క్రీస్తు ప్రేమ అనేది నీకు అర్థమవుతుంది. చూడండి, 30 వచనంలో ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమల్లా మేము వధింపబడినాము, వదకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. ఆయనను మనల్ని ప్రేమించు వాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము అంటున్నాడు పౌలు గారు. 38, 39 వచనంలో అంటున్నాడు చూడండి, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాప నేరవని రూఢీగా నేను నమ్ముచున్నాను. ఎలా నమ్ముచున్నాడు? ఏంటంట? మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన ఈ సృష్టిలో మరి ఏదైనను దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపదు అంటున్నానండి పౌలు గారు. మీకు తెలుసా అండి, అపోస్తులను కట్టేసి కొట్టేటప్పటికీ, చెరసాల్లో వేసి బంధించేటప్పటికీ, హింసించేటప్పటికీ క్రీస్తు ప్రేమ నుంచి వాళ్ళు వెడలిపోలేదు. పాత నిబంధన గ్రంథంలో కూడా వారు దేవుని ప్రేమను రుచి చూసిన తర్వాత వారిని రంపములతో కోస్తున్నప్పటికీ, వారిలో ప్రాణము పోతున్నప్పటికీ కూడా, ప్రాణము పోతున్నదే కానీ దేవుని ప్రేమ వారిని వెడలిపోలేదు. చూశారండి? అందుకే అంటున్నాడు పౌలు, మరణమైనను ఒకవేళ నువ్వు చంపేస్తే మరణాన్ని చంపేస్తావేమో కానీ క్రీస్తు ప్రేమను నువ్వు చంపలేవు. అది నీకు చేత కానటువంటి విషయం. అది క్రీస్తు ప్రేమను చంపేటువంటి ఆ అధికారము ఎవరికి లేదు. ఆ క్రీస్తు ప్రేమ విలువైనది, చాలా గొప్పది గనుక అది మరణము కంటే బలమైనది. అందుకేనండి, ఒకవేళ భార్య తన భర్తను విడనాడి వెళ్ళిపోవచ్చు, తల్లిదండ్రులు పిల్లలను వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు. నా స్నేహితుడు ఒక మాట అన్నాడు, తల్లిదండ్రులు వదిలిపెట్టి వెళ్ళిపోయినప్పుడు నేను బాధపడలేదు, కానీ క్రైస్తవురాలుగా జీవిస్తున్నటువంటి భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయినప్పుడు నేను ఏడ్చాను అన్నాడు. నేను చెప్పిన సమాధానం ఏంటంటే, ఆమె నీ ఎముకలలో ఓ ఎముక కాబట్టి ఆ ఎముక నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుంది, అందుకే నీవేడ్చావు. కానీ క్రీస్తు నిన్ను వదిలిపెట్టడు. ఈ లోకమంతా నాశనమైపోయినా, డబ్బు నీ దగ్గర లేకపోయినా, ఆస్తి లేకపోయినా, ఉద్యోగము లేకపోయినా, చదువు లేకపోయినా, ఏది లేకపోయినా కూడా క్రీస్తు ప్రేమ నిన్ను వదిలిపెట్టదు. సహోదరుడా, ఈ లోకంలో నిన్ను ఎవరైనా వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చేమో, కానీ ఒకవేళ నీవు క్రీస్తు ప్రేమను రుచి చూసిన తర్వాత లోకమునకు ఆశపడి క్రీస్తును వదిలిపెట్టలేవు. ఒకవేళ ఈ లోక సంబంధమైన ఐహిక విచారముల వలన, ఐహిక ఆచారముల వలన నీవు క్రీస్తును వదిలిపెట్టావంటే ఆ క్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమను రుచి చూడనటువంటి వ్యక్తివి నీవు. ఆ ప్రేమను రుచి చూసినట్లయితే ఆయన్ను నీవు మర్చిపోలేవు. అందుకే పౌలు అంటున్నాడు, ఈ దేవుని క్రీస్తు ప్రేమ ఎలా ఉంటుందంటే, అపోస్తుల కార్యము 9వ అధ్యాయంలో పౌలు సౌలుగా ఉన్నప్పుడు జెరూసలేములోనికి వెళ్ళి ఆ మార్గమున ఉన్నటువంటి వారిని స్త్రీలైనను పురుషులైనను కనుగొని జెరూసలేములోనికి తీసుకొని వచ్చి బంధించి చంపివేస్తుంటే, క్రీస్తు ప్రభువారు దర్శనమందు పౌలుకి ప్రత్యక్షమై ఏమన్నాడంటే, సౌలా సౌలా నీవెలా నన్ను హింసించుచున్నావు అన్నాడే. కానీ సౌలా నీవు చనిపోవుదుగాక, నా మార్గంలో ఉన్న వారందరినీ నీవు చంపేస్తున్నావు, అందుకు నీవు చనిపోవాలి అని ప్రభు అనలేదు. చూశారండి, ఈరోజు అందరి ఎదుట అందరి ముందుటే ఒక వ్యక్తిని హత్య చేస్తే దేవుడు అతన్ని హత్య చేసినప్పటికి కూడా చంపట్లేదు. అంటే దేవుడు అతన్ని ప్రేమిస్తుండు. నీవు దొంగతనం చేసినప్పటికి కూడా నువ్వు చనిపోవట్లేదంటే దేవుడు నిన్ను ప్రేమిస్తుండు, నీవు రక్షింపబడాలని. ప్రపంచాలను నిర్మూలము చేసేటువంటి టెర్రరిస్టులు ప్రపంచాన్ని ఒక పక్క నాశనము చేస్తున్నప్పటికీ కూడా, వేల మందిని చంపుతున్నప్పటికీ కూడా, దేవుడు చూస్తున్నప్పటికీ కూడా అతన్ని చంపటము లేదంటే ఎందుకో తెలుసా? దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆ క్రీస్తు ప్రేమ ఇంకా ప్రేమిస్తున్నాడు కాబట్టే సౌలు అంటున్నాడు, ప్రభువా నేను నిన్ను ఎలా హింసించుతున్నాను, ఒకప్పుడు తెలియక నేను సంఘమును హింసించిన వానిని, పాపులలో ప్రధాన పాపిని. చూడండి ప్రభు ఎలాంటి కనికరం. అటువంటి హత్య చేసేటువంటి ఒక సౌలును దేవుడు పౌలుగా మార్చిన తర్వాత ఆ క్రీస్తు ప్రేమను రుచి చూసినటువంటి ఆయన ఆ ప్రేమను వెల్లడిపరుస్తుండు. క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఎడబాయువాడెవడు? చూశారండి. అదే క్రీస్తు ప్రభువారు దమస్కు వెళ్ళేటువంటి పట్టణము దగ్గర సౌలును చంపి ఉండి ఉంటే క్రీస్తు ప్రభువారు ఆ క్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమను పౌలు ఈ రీతిగా వెల్లడించే వ్యక్తి కాదు. అందుకే ఆయన ప్రేమను గురించి చెబుతున్నాడు. క్రీస్తు ప్రేమ లేక ఈ లోకంలో ఎంతోమంది హత్యలు, మానభంగాలు, అబద్ధాలు, మోసాలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే క్రీస్తు ప్రేమ లేక, కుటుంబాల్లో సమాధానాలు లేకపోవటము క్రీస్తు ప్రేమ లేక. క్రీస్తు ప్రేమ అనేది ఎప్పుడైతే మీలో సమృద్ధిగా ఉంటుందో మీ కుటుంబంలో అలజడలు ఉండవు, లేకుంటే మీరు ఇతరులకు హాని చేయరు, మీకు మీరు హాని చేసుకున్నారు అనేది మళ్ళీ Bible గ్రంథము స్పష్టంగా సెలవిస్తుంది. సత్యవాక్యం వినండి, సత్యవాక్యం అనేకులకు పరిచయం చేయండి. మరి నా కోసము, నా ఫ్యామిలీ కోసము ప్రేయర్ చేయండి. దేవుడు నాకు మంచి ప్రేమ కలిగినటువంటి భార్యను అనుగ్రహించాడు. నా భార్య పేరు శ్రావణి రెడ్డి. ఆమె క్రైస్తవురాలు అయిన తర్వాత షారాగా మారింది. తనకు Bible లో ఉన్నటువంటి షారా లాంటి స్వభావమును